హాయ్ అండి, నమస్తే. నా పేరు సునీత మాటేటి. ఈరోజు నేను పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నా. కొంచెం పుదీనా, కొంచెం మెంతి కూర, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, వెల్లిపాయలు, పసుపు, ఎండుమిర్చి, జీలకర్ర. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఉన్నానండి. ఈ కడాయి పెట్టుకుంటున్నా. ఈజీగా చేసుకోవచ్చు అండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కడాయి వేడైందండి. ఈ పుదీనా పచ్చడి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ కాగినాక ఎండుమిర్చి వేసుకుంటున్నా. తర్వాత మెంతికూర గోలించుకుంటున్నానండి. ఇది చిన్న మంట పెట్టుకోవాలి. ఇది గోలినాక పక్కకు పెట్టుకుని మళ్ళీ పుదీనా గోలి గోలించుకోవాలండి. ఈ లోపు నేను చింతపండు ఈ కడిగి నానబెట్టుకున్నానండి. కొంచెం ఇది పిసికి దీనిలో నా కొంచెం వేడివేడిగా ఉడకబెడితే బాగుంటుందండి. ఉడకబెట్టి మళ్ళీ ఈ జార్లో పోయాలి. అది మెంతికూర వేసినండి. ఈ లోపు చింతపండు నానబెట్టుకున్న ఇది మంచిగా గట్టిగా పిసుక్కొని ఇవి రెండు గోలిచ్చినాక ఒక రెండు నిమిషాలు ఈ పులుసుని వేడి చేసుకొని మిక్సీ జార్లో పోసుకొని రుబ్బేసుకుంటే అయిపోతుందండి. ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి, లేకుంటే చేదు బాగా వస్తుంది. ఇది తీసేసుకుందామండి. ఇది తీసేసుకొని పుదీనా వేసుకుందామండి. ఏదైనా చిన్న మంట మీద వేసుకోండి.
ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదండి, ఎవ్వరే కానీ పిల్లలే కానీ పెద్దవాళ్ళే కానీ ఒక కవర్లో వాటర్ బాటిలు, మజ్జిగ, ఏదైనా ఫ్రూట్ జ్యూస్ లాంటివి పెట్టుకొని వెళ్ళండి. ఒక నిమ్మకాయ, ఆనియన్ కూడా పట్టుకెళ్ళండి. ఎప్పుడైనా ఎండ దెబ్బ తగిలినప్పుడు అవి వాసన చూస్తే కొంచెం రిలాక్స్గా ఉంటుందండి, ఉపశమనం కలుగుతుంది. దయచేసి ఎవరే కానీ వాటరు, మజ్జిగ బ్యాగ్లో పెట్టుకొని తీసుకొని వెళ్ళండి. ఇప్పుడు ఇది పుదీనా గోలుతుందండి. ఇది మంచిగా గోలినాక ఈ వెల్లిపాయలు ఈ వెల్లిపాయలు జీలకర్ర కూడా దీంట్లో వేసుకున్నా. దీంట్లో చిటికెడు పసుపు వేస్తున్నాను. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ పోసి కొంచెం మినపప్పు, పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి పోపు పెట్టుకుంటే అయిపోద్దండి. వేడివేడి అన్నంలో, చపాతీలో కూడా పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పుదీనా మొత్తం ఇట్లా పొడి పొడి కావాలండి, లేకపోతే కొంచెం పచ్చి పచ్చి వాసన వస్తుంది. ఇప్పుడు రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందామండి. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ తినండి, ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకో. నేను కొంచెం తక్కువనే తింటానండి. ఇప్పుడు ఇది పుదీనా దీంట్లో వేసుకుంటున్నా. ఈ ఎండాకాలం బీపీలు అవి ఉంటాయి కదండి, ఎంత సాల్ట్ తక్కువ వాడితే అంత మంచిదండి. ఈలోపు చింతపండు రసం నేను కొంచెం ఉడకబెట్టుకుంటానండి. ఉడకబెట్టుకొని ఇప్పుడు దీంట్లో పోసేసుకుంటా. ఇట్లా పచ్చిది పోస్తే ఒక రెండు రోజులు ఆగదండి పచ్చడి, కొంచెం తొందరగా బుడ్డు ఎక్కుతుంది. అంటే అందుకని కొంచెం నేను ఉడకబెట్టుకుంటా. ఉడకబెట్టుకొని దీంట్లో పోసేసుకుంటే కొంచెం నాలుగైదు రోజులు నిల్వ ఉంటుందండి పుదీనా పచ్చడి. వాటర్ కదా, కొంచెం పచ్చి వాటర్, చల్లటి వాటర్ పోస్తే తొందరగా ఖరాబ్ అవుద్ది పచ్చడి. కొంచెం ఉడకబెట్టుకొని వేసుకుంటే కొంచెం మంచిగా ఆగుతుందండి. తర్వాత పోపు చేసుకోవాలి. ఇది దీంట్లో పోసేసుకొని మిక్సీ కొంచెం గ్రేవీ లాగా వస్తుందండి, కలుపుకునేటట్టు ఉంటుంది అన్నంలో. ఇది నేను మిక్సీ పట్టుకొని వస్తానండి.
ఈ పుదీ ఈ పుదీనా పచ్చడి మెన్ పుదీనా మెంతికూర పచ్చడి కొంచెం వగరులాగా వస్తుందండి. కొంచెం చిటికెడు చక్కెర వేసుకోండి. మేము మా సైడ్ అయితే మేము చిక్క చక్కెర వేసుకుంటాం లైట్గా, కొంచెం టేస్ట్ ఉంటుంది. ఇది మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పుతా. దీంట్లో కొంచెం ఆయిల్ ఆయిల్ పోసుకుంటున్నానండి పోపుకి. కొంచెం జీలకర్ర వేస్తున్నా, కొన్ని ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు. ఇది దీంట్లో వేసుకొని కలుపుకోవడం. మెంతికూర పుదీనా పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది మా స్టైల్లో నేను చేసిన పచ్చడి. వేడి వేడి పుదీనా మెంతికూర పచ్చడి రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, ఉంటానండి.